అయినా మాట్లాడుతూనే ఉంటారు, మాట్లాడుతూనే ఉంటారు. ఒక కామా కానీ పులు స్టాప్ కానీ ఏమీ ఉండదు. అంత నాకే తెలుసు, అన్నీ నాకే తెలుసు. ఇక్కడ మన ఊర్లో ఉండి అటు ఢిల్లీ దగ్గర నుంచి మొత్తం అంతా చుట్టుకుని వచ్చేస్తారు ఇండియా అంతా కూడా మాటల్లో. అంతే చూడండి ప్రియులారా, కొంతమంది మాట్లాడేటువంటి మాటలు అలాగున ఉంటాయి. కనుక విస్తరించి మాట్లాడుట వలన ఆ మాటలలో దోషం వస్తుంది, దోషం వస్తుంది. స్తోత్రం కలుగునగాక. అందుకని నాకు మాట్లాడకుండా ఉండడం చాలా ఇష్టం. ఎక్కువ మాట్లాడను, అవసరమైన వాటికే మాట్లాడతాను తప్ప ఎక్కువ మాట్లాడితే ఏమవుతుంది? వాటిలో దోషం ఉంటుంది. వాటిలో ఏదైనా ఒక పదము దొరలచ్చు. ఏదైనా ఒక పదము దొర్లిందనుకోండి, అది పాపమైపోవచ్చు. మరలా అది మరలా నన్ను పట్టుకుంటుంది, నా కంఠాన్ని పట్టుకుంటుంది. కనుక ప్రియులరా, విస్తారమైనటువంటి మాటలు.